Solomon journey YouTube ప్రేక్షకులకు నా నమస్కారములు. రెండో భాగమునకు స్వాగతం. ఎన్నో వ్యయ ప్రయాసాలతో ఈ వీడియోలు చేస్తున్నాము. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈనాటి ఈ మల్లవరపు రాయన్న ఫాదర్ గారి రజతోత్సవ జూబ్లీ ఈ సంబరానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుతూ సత్తెనపల్లి ఆర్సిఎం చర్చి ప్యారిస్ తరపున గుడి పెద్దల్ని ముందుకు వచ్చి ఫాదర్ మల్లవరపు రాయన్న గారిని సన్మానించవలసిందిగా మన రెవరెండ్ ఫాదర్ నెట్టెం రాజేష్ గారి కోరిక మేరకు గుడి పెద్దలు వచ్చి మల్లవరపు రాయన్న ఫాదర్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. వారి సోదరి బాలమ్మ గారు మన సత్తెనపల్లి విచారణ ఉంటూ సత్తెనపల్లి మన సహకరిస్తూ ఉన్నారు. ఫాదర్ రాయన్న గారిని గుడి పెద్దలందరూ కూడా తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ రెడీగా ఉండండి. నర్సెట్టి రూత్ మరయ్య గారు వారి యొక్క గురు జీవితంలో జరిగినటువంటి అద్భుత కార్యక్రమాన్ని మన సత్తెనపల్లి విచారణలో జరుపుటకు నిశ్చయించున్నారు. అది మనందరికీ కూడా ఒక సంతోషకరమైనటువంటి శాంతకుమారి గారు, ఫాదర్ గారి మేనగోడలు నిర్మల రాణి. ఈ రోజు దివ్య పూజ బలిలో పాల్గొన్న మరొక ఫాదర్ అయిన మల్లవరపు అనిల్ గారికి స్వయాన తల్లిదండ్రులు మల్లవరపు శివయ్య గారు, శాంతకుమారి గారు.
పదవరకు దేవయ్య గారు, ఝాన్సీ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. బొద్దుమేలి దీక్ష గారు కూడా వాళ్ళ నాయన గారికి సంబంధించిన స్వగ్రామమే నూట పదమూడు తాండూరు. ఫాదర్ పల్లవరపు నారాయణ గారి రజతోత్సవ గురు పూజ ప్రత్యేక ఈ దివ్య పలికి వచ్చినటువంటి బంధువులకు, శ్రేయులకు అందరికీ కూడా ప్రత్యేక వందనాలు.
మరలా మా అనిల్ మాత్రం మా పిల్లలందరూ నా దగ్గరకు వచ్చేవాడు చిన్నప్పుడు ఆడుకోవడానికి సెలవులు. మా అనిల్ ఏం చేసేవాడు, బయటికి పోకుండా బైబిల్ తీసుకొని చదువుకునేవాడు. వాళ్ళందరూ ఆడుకుంటారు, నువ్వేం అబ్బాయి పుస్తకం పట్టుకొని చదువుతున్నావంటే నీకేం తెలుసు బాబాయ్, నువ్వు చదువుకుంటే చాలా మంచిదనేవాడు. సరే, అప్పుడు మాట ఇప్పటికీ నా మధ్యలో ఉండిపోయింది అనమాట. వాళ్ళ ఇద్దరు గురువులు, వాళ్ళ వినయం విధేయత, వాళ్ళు చిన్నప్పటి నుంచే క్రమశిక్షణగా వచ్చారు. మా నాన్నగారు ఏం చేశారంటే, అమ్మాయి యేసు.
అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం కావటానికి ఆ దేవుని ఆశీస్సులు నిండుగా మెండుగా ఉన్నాయి. అందుకో అందుకొరకే ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్ అయిందని నేను భావిస్తున్నాను. అందరికంటే ముందుగా ఆ దేవదేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి ముఖ్య కారణం మా అమ్మ నాన్న. అంటే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి లాస్ట్ ఇయర్ అనుకున్నది పాపం, మేమేదో లైట్గా తీసుకున్నాం. ఆమె మనసులో ఇంత కనుక చేయాలన్న కోరిక ఆమెకున్నది, కానీ మేమేమో లైట్ తీసుకో అనేవారు. లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు వరకు కూడా ఆమె మనసులో అదే ఉంది. నిజంగా చెప్తున్నాను, ఈ ప్రోగ్రామ్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఆమె మనసులో ఉన్న కోరికని దేవుడు ఈ రోజు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై ఐదు సంవత్సరాల జూబ్లీ వేడుకలో జరిపినందుకు నిజంగా మా కుటుంబం అందరి తరఫున అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను.
ఇకపోతే ఈ ప్రోగ్రామ్ని మన విచారణ గురువులు గారు అడిగిన వెంటనే ఒప్పుకొని మాకు సహకరించినందుకు అండ్ తోటి గురువులు, గుడి పెద్దలు, డెకరేషన్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మరియు పాటల బృందానికి, ఇంకెవరినైనా మర్చిపోతే వారు అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా మనందరి మీద దేవుని యొక్క ఆశీస్సులు మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. మీకోసం, మా కోసం, మనందరి కోసం ప్రార్థించే గురువులు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని, ఇలాంటి వేడుకలు ప్రతి ఒక్కరికి మనం ఈ నిస్వార్థంతో జరపాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పూజ అయిపోయిన వెంటనే బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఆ బ్రేక్ఫాస్ట్ చేసి ఆశీర్వదించి వెళ్ళమని మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
ఇప్పటి వరకు రెండవ భాగాన్ని వీక్షించాం కదా, తిరిగి మూడవ భాగంలో మరల కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి.